ఒక రాజుగారట, ఒక రాజుగారు ముసలుడైపోయాడట, బాగా వృద్ధుడైపోయాడు, వణుకుతున్నాడు. దావీదు ముసలితనానికి వచ్చిన తర్వాత, పండు వృద్ధాప్యకు వచ్చిన తర్వాత, శరీరం వణుకుతున్న తర్వాత అతనికి చలి జ్వరం వచ్చింది. ఏమొచ్చింది? చలి జ్వరం వచ్చింది. దావీదు చచ్చిపోతాడేమోనని ఒక అందమైన అమ్మాయిని, వయసులో ఉన్న అమ్మాయిని పక్కలో పడుకోబెట్టారు. ఆ ఒళ్ళు వేడికి దావీదుకున్న చలి పోతాదని అమ్మాయిని కనిపెట్టారు, పక్కలో పడుకోబెట్టారు. దావీదు పక్కలో అమ్మాయికున్న వేడంతా ఆ ముసలితనం కలిగిన దావీదుకు వెట్టి కలిగిందని చేశారు. మనుషుల ప్రభావం, ఇది మనుషుల యొక్క ప్రభావం. అయినా కానీ దావీదు అమ్మాయిని ముట్టుకోలేదు, ముట్టలేదంటే అమ్మాయిని కలవలేదు. కలిస్తే గర్భం వచ్చేది, వంశధారుడు పుట్టేవాడే. అనాది కాలంలో అలాంటి కార్యాలు జరిగేవి. అయితే ఆ ముసలితనంలో, ఆ వృద్ధాప్యంలో అతడు, ఎందుకంటే ఇశ్రాయేలీయులకు దీపం లాంటి వాడు దావీదు. ఇశ్రాయేలీయులకు ఎవరి కిరీటం లాంటి వాడు దావీదు. అలాంటి దావీదు బ్రతికించుకోవడానికి, అలాంటి దావీదును బాగు చేసుకోవడానికి, అలాంటి దావీదును సజీవుడుగా వారి మధ్యలో ఉంచుకోవడానికి దావీదు యొక్క పిల్లలు, సైన్యాధిపతులు, భార్యలు ఒక అమ్మాయిని తీసుకొచ్చి పడుకోబెట్టారు. అయినా కానీ దావీదు ఆమెను ముట్టలేదు. కానీ ఆ వేడి వల్ల కొన్ని రోజులు బ్రతకడం జరిగింది. ఎందుకు చెప్తున్నట్టు, ఈ రాజుగారు ముసలితనానికి వచ్చేసిన తర్వాత ఈ రాజ్య సింహాసనం ఒక ఆయనకి ఇవ్వాలనుకున్నాడు. అనుకుని కొంతమందిని పిలిపించి, నేను కొన్ని విత్తనాలు ఇస్తాను, వినాలి, కొన్ని విత్తనాలు ఇస్తాను, ఈ విత్తనాలు పట్టుకెళ్ళి మీ ఇంట్లో నీరు పోసి పెంచండి. ఎవరి చెట్టు బాగా ఎదిగిందో, ఎవరి మొక్క బాగా ఎదిగిందో, ఎవరు శ్రద్ధగా ఆ మొక్కను పెంచుతారో, కాపాడుతూ పెంచుతారో, ఈ సంవత్సరంలో పెంచిన తర్వాత నా దగ్గరికి తీసుకొచ్చిన తర్వాత దాన్ని చూసి ఎవరి మొక్క బాగుంటే వారికి నా సింహాసనం మీద కూర్చోబెడతాను, వారికి అధికారం ఇస్తానని చెప్పాడు. చెప్పి విత్తనాలు ఇచ్చాడు.
ఎప్సిబాకు ఒక విత్తనం, రత్నకుమార్కి ఒక విత్తనం, రాహేలుకు ఒక విత్తనం, లేయకు ఒక విత్తనం, తబితకు ఒక విత్తనం, ఇలా అందరికీ విత్తనాలు ఇచ్చారు. ఇలా అందరి విత్తనాలు పట్టుకెళ్ళారు. నేలలో నాటారు, నాటారు, నాటారు. నాటిన తర్వాత జరిగిన విషయం ఏంటంటే, ఒక అబ్బాయి కూడా విత్తనాలు పట్టుకెళ్ళాడు. అబ్బాయి కూడా సింహాసనం ఎక్కాలని. ఏమండి? మరి సుబ్బయ్యమ్మ గారు కూడా సింహాసనం ఎక్కాలని, మిరియమ్మ గారు కూడా సింహాసనం ఎక్కాలని అందరూ విత్తనాలు పట్టుకెళ్ళారండి. పార్వతమ్మ గారు కూడా పట్టుకెళ్ళి విత్తనం, ఇంకా మారు మనసు పొందకపోయినా బాప్తిసం తీసుకోపోయినా ఆమె కూడా పట్టుకెళ్ళింది సింహాసనం ఎక్కాలి. మనకి సింహాసనాలు ఉన్నాయి. ఇలా అందరూ పట్టుకెళ్ళారు. పట్టుకెళ్ళిన తర్వాత మొక్క వేశారు. ఈ కుర్రోడు మొక్క రావట్లా. ఏలేమో సంవత్సరం అయిపోయింది, రాజుగారు సింహాసనం ఎత్తారన్నాడుగా అని ఈ ఏళ్ళు మొక్కలు తీసుకొచ్చారు. ఏం తీసుకొచ్చారు? ఏం తీసుకొచ్చారు మరి అమ్మ? పాల. పాత్ర 10 గంటలకు పెడితే 12 1 గంటలకు పాలు తీసుకొస్తుంది మరి అమ్మ. అయ్యగారికి ఇదొక ఎర్ర. ఎన్నింటికి రావాలి ప్రార్థనకి? 12కి రావాలా? ఈ పాలకాయలు పట్టుకెళ్తే తిట్టడం అరవడం. ఈ పాలకాయల కొరకు ఆ లోబడేవాడిని కాదు. దేవుని స్తోత్రం. తిట్టడం తిట్టడమే, కొట్టడం కొట్టడమే వాక్యం ద్వారా. అది మాత్రం గ్యారంటీ. నువ్వు వచ్చినా పర్వాలా, రాకపోయినా పర్వాలా, ఇచ్చినా పర్వాలా, ఇవ్వకపోయినా పర్వాలా, పెట్టినా పర్వాలా, పెట్టకపోయినా పర్వాలా, నా ఏసీ పెడతాను, నాకు ఆ నమ్మకం ఉంది. పెట్టకపోయినా కడుపు మార్చుకుని బ్రతికే అనుభవాల్లో ఉన్నాను నేను. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నాకు బాగా ఆకలి ఎక్కువ, ఆకలి ఎక్కువ. అయినా కానీ ప్రభు నిమిత్తం మా అమ్మ అనేది కొండ కూడా అంతా ఖాళీ అయిపోయిందంటే యువరాజు గారు తినేసి ఉంటాడు రాలేదు, నేను తింటేనే కొండ ఖాళీ అయ్యింది, అంత తినేవాడిని. నిజమే, ఎందుకు సిగ్గెందుకు? తర్వాత ఒకసారి ఇంతే తింటా ఉంటుంది ఎప్సిబా. ఒక ఆమె నువ్వు తినే కప్పుడు అన్నానికి మేము అన్నది. ఆ కప్పుడు అన్నం పెట్టడం కూడా బరువైపోతుంది చాలా మందికి. ఓ రోజు విజయవాడ మీటింగ్ వచ్చింది మా అమ్మ, అందరూ వడ్డిస్తుంది, నాకు కూడా వడ్డించింది. ఇంతే తిన్నా. నేను తింటూ చూసి ఏడ్చింది మా అమ్మ, ఏంది అంత తినేవాడు ఇంతే తింటావేంట్రా?
ఎక్కువ తినేవాడు. ప్రభు నిమిత్తం ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మానుకోవటం, అడ్జస్ట్ చేసుకోవటం, సరి చేసుకోవటం జరిగింది. వీళ్ళందరూ విత్తనాలు పట్టుకెళ్ళారు, మొక్కలేశారు. ఈ కుర్రోడు కూడా మొక్కేశాడు. కుండీలు కుండీలు అందరూ ఇంతతో మొక్కలు, ఇంతతో మొక్కలు, ఇంతతో మొక్కలు తెచ్చారండి. లూదియ గారు కూడా కుండీలు వేసి ఇంత మొక్క తెచ్చింది. పద్మ గారు కూడా కుండీలు వేసి లేవలేక లేవలేక నీళ్ళు పోసి అయిపోసి ఇంత మొక్క తెచ్చింది. ఏమండి, ఈ మొక్కలన్నీ తెచ్చారు. తెచ్చిన తర్వాత రాజుగారి ముందు పెట్టారు, రాజుగారి ముందు పెట్టారు. ఒక కుర్రోడు కుండీ తెచ్చాడు. ఏం తెచ్చాడు? కుండీ తెచ్చాడు. మొక్కలేదు దాంట్లో, ఏం లేదు. ఏంటి ఏం లేదమ్మా? మొక్కలేదు. ఇలా తెచ్చిన మొక్కలన్నీ చూశాడు రాజుగారు. ఈ కుండీ, అప్పుడు కుండీ తెచ్చిన వ్యక్తిని తీసుకొచ్చి, రారా నాయనా, రారా. కుండీ తీసుకొచ్చిన వ్యక్తిని తీసుకొచ్చి కుర్చీ ఎక్కించాడండి. కుండీలో ఏం లేదు, మొక్క లేదు. వీళ్ళందరూ కుండీలు ఏమున్నాయి? మొక్కలు ఉన్నాయి. ఏంటి సీక్రెట్?
ఆ బాలుడు నిజాయితీ పరుడు. అతనికి అందరికీ మొలవని విత్తనాలు ఇచ్చాడు.
ఎలాగంటే ఈ రాజుగారు ఈ విత్తనాలు ఉడకబెట్టించాడు. ఉడకబెట్టి ఇచ్చిన విత్తనాలు మొక్కలు వస్తాయా? ఏమంటే వస్తాయా? రావు. రాజుగారు తెలివితో పనిచేశాడు. ఏమంటే మీరు అంటారు మా రాజుగారు ఉన్నాడు, ఎప్పుడు చూసినా అలాగంటే ఇలాగంటాడు. తెలివితో పనిచేయాలి. ఈ రాజుగారు సింహాసనం ఎక్కించడానికి ఉడకబెట్టిన విత్తనాలు ఇచ్చాడండి. ఉడకబెట్టిన విత్తనాలు మొక్కలు వస్తాయా? ఈ సింహాసనం దోచుకోవాలని, దొంగల్లాగా అపహరించాలని ఏదో మొక్క పెట్టి తీసుకొచ్చింది హెప్సిబా. నా మొక్క చూడు ఎంత బాగుందో, నా మొక్క చూడు ఎంత ఎప్పుడు ఎదిగిందో. రాజుగారు కొమ్మలేసింది, రమ్మలేసింది, పోతేసింది. ఆహా ఆహా, అయ్యగారు ఆ మొక్క కాదు, నేను ద్రాక్ష మొక్క వేసానంటుంది రత్నకుమారి. ఇంటికాడ వేసింది ఎదగట్లేదు దానికి. ఎన్ని నెలలు చూసినా అలాగే ఉంటుంది, మరి ఏం నీళ్ళు పోతుందో కానీ ఆ మొక్క చక్కగా ఎదిగింది. అప్పుడు రాజుగారు తీసుకొచ్చి ఈయన ఎక్కించాడండి. ఇక్కడ సింహాసనం కుర్చీ ఎక్కించి కూర్చోబెట్టి అంటున్నాడు, ఇతడు ఈ సింహాసనానికి యోగ్యుడు, ఈ రాజ్యాన్ని పరిపాలించడానికి అర్హుడు. అదేంటంటే రాజుగారు నా మొక్క చూడు, నా మొక్క చూడు, నా మొక్క చూడు అంటున్నారు వీళ్ళు. ఒరే పిచ్చోళ్ళారా, మీరు మాయలోళ్ళు, మీరు మోసం చేసేవాళ్ళు, మీరు అబద్ధాలు ఆడేవాళ్ళు, మీరు చెప్పి ఏం చెప్పాలి, కల్తీ వాళ్ళు. ఏమంటారట? కల్తీ వాళ్ళు మీరు. రే మీకు ఉడకబెట్టిన విత్తనాలు అయితే మొక్కలు ఎట్లా వచ్చాయి చెప్పండి.
వీడు కూడా ఉడకబెట్టి విత్తనాలు అందరికి ఇచ్చారు కదా, ఈడు మొక్కకు ఈడు వేసే కానీ మొక్క రాలేదు, అందుకే కుండీ తీసుకొచ్చాడు. ఈడు యథార్థవంతుడు. దేవునికి స్తోత్రం. చెప్పబడి పరిశుద్ధాత్మని కనపరుచుకుందాం. వీడు ఎలాంటి వాడంట? యథార్థవంతుడు. కీర్తన 84:11 చూడండి, 84:11. ఈ యవనస్తుడు అబద్ధమాడలేదు, మోసం చేయలేదు, సింహాసనం కోసం మాయమాట చెప్పలేదు. నేను విత్తనం పెట్టాను కానీ మొక్క రాలేదు, ఇదే చూపిద్దాం రాజుగారికి నేను వచ్చాడు. ఇతను యథార్థత ఉంది, ఇతడు నమ్మకస్తుడు. చదవండి మాట.
దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు.
సూర్యుడు కేతుడైనాడు, యెహోవా కృపయు ఘనతయు
యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థముగా ప్రవర్తించు వారికి
యథార్థముగా ప్రవర్తించు వారికి.
ఆయన ఏ మేలును చేయక మానడు.
అది చప్పుడు కొడదామా? యథార్థముగా ప్రవర్తించే వారికి ఆయన ఏ మేలు చేయక. కొంతమంది నిన్ను మెప్పించడానికి ఎంత తీయని మాటలు మాట్లాడతారండి, పొలగసేటు ఎక్కిస్తారు. మమ్మీ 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 అనేది ఊపిపోద్ది, ఊపిపోయి మొగ చెట్టు ఎక్కి డోమలు పడుతుంది. అప్పుడు కాళ్ళు చేతి తిరిగితే గోతులు దించేదాకా అయ్యగారు అయ్యగారు గారు గారు అంటది. గారు గారు ఏ గారమ్మా, మిరపగారా పెసరగారా? డాడీ డాడీ, అబ్బా అవసరం అంటే డాడీ, లేకపోతే ఇలాగ మెప్పించేవాళ్ళు మీకు చాలా మంది ఉన్నారు. నవ్వించేవాళ్ళు, కవ్వించేవాళ్ళు, మెప్పించేవాళ్ళు. రాజుగారు తెలివితో చేశాడు. కాబట్టి మీరు మాయలు రా బాబు, నేను ఉడకబెట్టిన విత్తనాలు ఇస్తే మొక్కలు ఎట్టొచ్చే చెప్పండి. అప్పుడు అందరూ కూడా నోట్లో ఏలు పెట్టుకుని కోరుకున్నారట. ఈ యవనస్తుడు ఉన్నది ఉన్నట్టుగా యథార్థవంతుడిగా, సత్యవంతుడిగా, న్యాయవంతుడిగా మొలవలేని దాన్ని కుండీని తీసుకొచ్చాడు. ఇతను యథార్థత ఉంది కాబట్టి పరిపాలించే అధికారం ఇతనికి ఉంది. మీరు మోసాలు చేసి, మాయలు చేసి, రకరకాలుగా అబద్ధాలు ఆడి సాడీలు చెప్పేవారు అంటే మీకు అధికారం లేదని కొట్టివేశాడు. దేవుని స్తోత్రం. కాబట్టి మనం ఎలా ఉండాలి? యథార్థంగా ఉన్నవారు ఈ శరీరం తింటానికి అర్హులు, ఈ రక్తం త్రాగటానికి అర్హులు. కాబట్టి మీరు యథార్థవంతులు ఉంటున్నారా? నమ్మకస్తులుగా ఉంటున్నారా? కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మీకు అర్థమైన రీతిలో.